ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. శారీరక రోగం వచ్చినా స్వశక్తి ద్వారా దానిని దాటి విజయ అవ్వాలి. శారీరక రోగం అనేది కూడా ఒక పరీక్ష. ఇతర పరీక్షలలో ఎలాగైతే పాస్ అవుతున్నామో ఇది కూడా ఒక పరీక్ష అనుకోవాలి. దీనిలో పాస్ అవుతూ ఉన్నారు, మరి సహజంగా పాస్ అవుతారు కూడా. అయితే ఇప్పుడు సమయ ప్రమాణంగా ప్రతి బ్రాహ్మణాత్మకి ఆత్మాభిమాని స్థితి సహజంగా ఉండాలి. కొందరు పిల్లలు ఆలోచించవలసిన అవసరం లేకుండానే స్మృతి స్వరూపాలుగా ఉంటున్నారు. ఇప్పుడు నిరంతరము మరియు సహజ స్మృతి స్వరూపాలుగా అవ్వవలసిందే. బ్రాహ్మణాత్మలందరికీ నష్టమోహ స్మృతి స్వరూప ఇదే అంతిమ పేపర్ అవుతుంది అని బాబా అంటున్నారు. ఒక సెకండ్లో బిందువు కాగలుగుతున్నారా అని బాబా అడుగుతున్నారు. బిందు రూప స్థితి చేయగలుగుతున్నారా అని. ఒక్క సెకండ్లో బిందువు పెట్టగలుగుతున్నారా? ఈ అభ్యాసం మాట మాటికి చేసినప్పుడే రాబోయే అంతిమ సమయంలో పూర్తి మార్కులు పొందగలరు, పాస్ విత్ అనరు అవగలరు. ఇదే పరమాత్మ చదువు మరియు ఇదే పరమాత్మ పాలన. అంతిమంలో నెంబర్ వన్గా అయ్యేవారి యొక్క ప్రత్యక్ష రుజువు మీ బుద్ధిని సెకండ్లో ఎక్కడ కావాలంటే అక్కడ, ఎలా కావాలంటే అలా స్థిరం చేయగలగాలి. అలజడిలోకి రాకూడదు. చాలా కాలం యొక్క ఈ అభ్యాసమే అంతిమ సమయంలో సహాయం చేస్తుంది. ఒకవేళ చాలా కాలం నుండి ఈ అభ్యాసం లేకపోతే ఆ సమయంలో అశరీర అవ అవటంలో కష్టం అనిపిస్తుంది. అందువలన బాప్దాదా ఇదే సైగా చేస్తున్నారు. మొత్తం రోజంతటిలో కర్మ చేస్తూ కూడా ఈ అభ్యాసం చెయ్యండి అని. దీని కొరకు మనసు యొక్క కంట్రోలింగ్ పవరు అంటే అదుపు చేసుకునే శక్తి, మనసు కంట్రోల్లో ఉంటే ఏ క ఏ కర్మేంద్రియం కూడా తనకి వశీభూతం చేసుకోలేదు. అంతిమంలో పాస్ మార్కులు ఎవరికి లభిస్తాయంటే ఎవరైతే సెకండ్లో ఏ విధంగా కావాలంటే, ఎలా కావాలంటే, ఏ ఆజ్ఞ ఇస్తే అలా సెకండ్లో స్థితులు అవటంలో సఫలీకృతులు అవ్వాలి. అంతిమ సమయంలో సెకండ్ యొక్క పరీక్ష ఉంటుంది, కానీ నిమిషం యొక్క పరీక్ష కాదు. సెకండ్ యొక్క అభ్యాసం చాలా సమయం నుండి ఉన్నప్పుడే అంతిమము సమయంలో సెకండ్లో పాస్ విత్ అనరు అవుతారు అంటున్నారు బాబా. అంటే శిక్షలు లేకుండా పాస్ అవుతారు అంటున్నారు బాబా. అచ్చా, ఓం శాంతి.